పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడే నడిపించును కాక. నిన్నటి దినాన రెండవ దినవృత్తాంతములు 18వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు రెండవ దినవృత్తాంతములు 19వ అధ్యాయం చదువుకుందాం. యూదా రాజైన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేమునందుండు తన నగరును తిరిగి రాగా, దీర్ఘదర్శి హనాని కుమారుడగు యెహూ అతనికి ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగా ప్రకటన చేసెను: నీవు భక్తిహీనులకు సహాయము చేసి ఆయన శత్రువులకు స్నేహితుడివైతివి కదా. అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చును. అయితే దేశంలో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనసు నిలుపుకొని ఉన్నావు. నీయందు మంచి క్రియలే కనబడుచున్నవి. యెహోషాపాతు యెరూషలేములో నివాసము చేయుచు బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్యను సంచరించుచు వారి పితరుల దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను. మరియు అతడు ఆయా పట్టణంలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిటిలోనూ న్యాయాధిపతులను నిర్ణయించి వారికి ఇలాగా ఆజ్ఞాపించెను: మీరు యెహోవా నియమమును బట్టియే గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. ఆయన మీతో కూడా ఉండును గనుక మీరు తీర్పు తీర్చు బహు జాగ్రత్తగా చేయుడి. యెహోవా భయము మీ మీద ఉండునుగాక. హెచ్చరికగా నుండి తీర్పు తీర్చకుడి. మనము దేవుడైన యెహోవాయందు దౌష్ట్యము లేదు. ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనివాడు కాడు. మరియు తాను యెరూషలేమునకు వచ్చినప్పుడు యెహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకు సందేహాంశములను పరిశీలించుటకును యెహోషాపాతు లేవీయులలోను యాజకులలోను ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్ల పెద్దలలోను కొందరిని నియమించి వారికి ఇలాగా ఆజ్ఞాపించెను: యెహోవాయందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనసుతోనూ మీరు ప్రవర్తింపవలెను. నరహత్యను గూర్చియు ధర్మశాస్త్రమును గూర్చియు ధర్మమును గూర్చియు కట్టడములను గూర్చియు న్యాయ విధులను గూర్చియు ఆయా పట్టణంలో నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే గాని మీరు విమర్శించినప్పుడు మీ మీదకిని మీ సహోదరుల మీదకిని కోపము రాకుండానట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధమును చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. మీరు అలాగ చేసిన యెడల అపరాధులు కాకయుందురు. మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారికి అధిపతియు ఇష్మాయేలు కుమారుడగు జెబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడుగా ఉన్నాడు. లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు. ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. ఇంతటితో రెండవ దినవృత్తాంతములు 19వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.